అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీవారికి మెయిల్ నవ్య వీక్లీ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రచురితమైనటువంటి కథ రచన తటపర్తి రామచంద్రరావు గారు మరి ఆ శ్రీవారికి ఏ మెయిలో ఏమిటో విందామా సర్వకాల సర్వ అవస్థలోనూ కంప్యూటర్తో కాపురం తప్ప ఇంకో జీవితం అంటూ ఎరగడు ఆ భర్త ఈమెయిల్స్ తప్ప ఇతరకి ఏమైనా సరే చూడని ఆయనకి ఆయన భార్య బయట సైబర్ కేఫ్కి వెళ్ళి పంపిందే ఇదిగో ఈమెయిల్ ఏమైనా పంపిందో విన్నమా బాహ్య ప్రపంచంతో ఏళ్ల తెరబడి తెగతింపులు చేసుకున్న భర్తకి మొట్టమొదట తమ పిల్ల విషయం తెలియజేసింది శ్రీదేవికి ఎనిమిది నిండితే శ్రీకరికి ఆరేళ్ళు వచ్చాయి శిరీష కడుపున పడటం ఒకటే తెలుసా ఆయనకి దానికి ఇప్పుడు మూడు నిండాయి పట్టించుకునే నాదుడే లేనప్పుడు తైల సంస్కారం కూడా ఎందుకని ఈ మధ్య బ్యూటీ పార్లర్కి వెళ్ళి జుత్తు ట్రిమ్ చేయించుకుందట దాంతో లేని అందం వచ్చి పడి చుట్టుపక్కల అన్ని మగ కళ్ళు ఆమె మీదే తిండి తెచ్చి టేబుల్ మీద పెడితే తినేయటమే తప్ప ఖాళీ ప్లేట్ తీసుకెళ్లే మనిషిని కూడా గుర్తించని మరమనిషి అతను గడ్డం మీద సాలీడు విన్యాసం చేసిన మరొకరొచ్చి దులపవలసిందే ఇప్పుడు కొత్త చిక్ ఒకటి వచ్చి పడింది వాళ్ళ బాస్తో మూడు రోజుల పిక్నిక్ వెళ్ళక తప్పని పరిస్థితి వచ్చి పడింది తను లేనప్పుడు ఈ మనిషిని ఎవరు చూస్తారు ఒక వంట మనిషికి ట్రైనింగ్ ఇచ్చింది అయితే ఆ మధ్య కంప్యూటర్ రీబూట్ అయినప్పుడు ఆ స్వల్ప విరామ సమయంలో భార్యను వాటేసుకుని ముద్దు పెట్టుకున్నాడు అతను అలాంటి పొరపాటు వంట మనిషి ఉన్నప్పుడు జరిగితే ముందో రోజున తన బదులు ఆమెను పంపితే ఏం జరగలేదు మరి ఈ యాంత్రిక యుగంలో మనందరం అంతో ఎంతో యంత్రాలకు విధులేమై ఉన్నాం కానీ కట్టు బానిసల కథే వేరు దానికి దాస్యం చేయటం తప్ప పిల్లల బాధ్యతను కూడా అవిస్మరించిన ప్రేత స్మరణీయులు వారు ఇందులో ఎంత అతిశయోక్తున్నా యంత్రాలతో అంతర్ముఖ ఒప్పందం చేసుకున్న నీటి వ్యవస్థకి అడుగడుగున హాస్యం నిండినటువంటి ఒక విషాద కథ ఇది మీతో చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి కానీ మీరు వినే స్థితిలో లేరు మామూలు ప్రపంచంలో లేరు ఈమెయిల్స్ తప్ప మీరు మరేవి చూడరు గనక బయట సైబర్ కేఫ్కి వెళ్ళి దీన్ని పంపుతున్నాను క్షమించండి మరో దారి నాకు కనిపించలేదు ఇంట్లో ఏం జరుగుతుందో మీకు చెప్పటం నా ధర్మం నాలుగేళ్ల నాడు మీరు కంప్యూటర్లో తలదూర్చి మామూలు ప్రపంచాన్ని మర్చిపోయినప్పటి నుంచి మన ఇంట్లో చాలానే జరిగినాయి శ్రీదేవికి ఇప్పుడు ఎనిమిది నిండి క్యూట్గా ఉండేది అప్పుడు బ్రైట్గా తయారైంది ఇప్పుడు సంగీతంలో సెకండ్ గ్రేడ్కి చేరుకుంది ఫ్లూట్ కూడా బాగా వాయిస్తోంది ఈ మధ్య టీవీలో రియాలిటీ షోలో పాల్గొనమని ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తున్నారు నేడో రేపు అది జరిగిన ఆశ్చర్యం లేదు అయితే మ్యాథ్స్లో కొంచెం వీక్గా ఉంది ట్యూషన్ టీచర్ని పెట్టాను ఆ టీచర్ దృష్టి ఎప్పుడూ దాని బొగ్గల మీదే మరేం పర్లేదు లేడీ టీచరే లేండి శ్రీకర్కి మొన్ననే ఐదేళ్ళు ఆరొచ్చింది బహుశా వాడు పాకుతూ ఉండగా చూస్తుంటారు మీరు ఆ మధ్యకాలంలో చిచ్చరపడికని పక్కింటి వాళ్ళ చేత అనిపించుకున్నవాడు ఇప్పుడు స్కూల్లో బ్రిలియంట్ అని కూడా అనిపించుకుంటున్నాడు వాడి రిపోర్ట్ కార్డు మీద ఎప్పుడు మీరే సంతకం పెడుతున్నారే అని పీటీఏ మీటింగ్లో వాడి టీచర్ అడిగింది మా వారు ఫారిన్ వెళ్ళారు మరి అని పిల్లాడికి వినిపించకుండా రహస్యంగా చెప్పి ఒప్పించినప్పుసాను ఆ తర్వాత వాడు స్కూల్ కోసం వేసిన పెయింటింగ్ మా కుటుంబం బొమ్మని చూపించాను ఎంతో బాగుందని ఆవిడ పొగిడింది అది ఎంత సహజంగా ఉందనుకున్నారు మీరు కంప్యూటర్లో తలదూర్చినట్టు ఉన్నది ఉన్నట్టుగా వేశాడు వాడిని చూసి మనం ఎంతో గర్వపడాలి ఇక చిన్నారి శిరీష ఒక మొన్ననే మూడు నిండిని అది కడుపున పట్టడం ఒకటే మీకు తెలుసు తర్వాత మీరు కంప్యూటర్ ప్రపంచంలో మునిగిపోయారు అది పుట్టింది దాని మూడో రోజున రో పుట్టి మూడో పుట్టినరోజు కూడా గడిచిపోయింది దాన్ని నర్సరీ క్లాసులో కూడా వేశాను ఇవేవి మీకు తెలియవు అయినా మీకు నిజం చెప్పనా మీరు మీ చిన్నప్పుడు అర్థం అలాగే ఉండేవారట ఆ మధ్య అత్తగారు వచ్చినప్పుడు నా చెవిలో చెప్పారు అంటే తన ప్రపంచంలో ఉంది అంటే ఇంకా ఇంకేమీ దానికి పట్టవు ఎప్పుడు తనలో తానేమిటో మాట్లాడుకుంటూ ఉంటుంది అది కంప్యూటర్ని ఎక్కడ చూస్తుందో అని నా భయం నాకే నేను బాగానే ఉన్నా ఒకప్పుడు నా పెద్ద అంటే మీకు చాలా ఇష్టం ఇప్పుడు నేను పూలు పెట్టుకున్న ఉంది నా జుట్టు గురించి మెచ్చుకునే నా నాథుడు దగ్గర లేకపోయాక ఎందుకీ పోషణ అని చిక్కులు తీసుకునే ఆసక్తి కూడా లేక ఏడాది క్రితం బ్యూటీ పార్లర్లో ట్రిమ్ చేయించుకున్నాను అదేం కర్మో అప్పటి నుంచి వీధి చివరిన కామేశం గారి రెండో వాడు ఆరాధనగా చూడటం మొదలెట్టాడు అది వరకు ఆంటీ అని పిలిచేవాడు ఇప్పుడు యు ఆర్ లవ్లీ అని అంటున్నాడు సర్లే వయసు తెచ్చిన పొగరు అని కళ్ళతోనే మందలించి ఊరుకున్నాను కానీ అదే రోజు నుంచి మా బాస్ కూడా నన్ను కళ్ళతో తినేస్తున్నాడు మళ్ళీ జడ కావాలంటే అర్జెంటుకి అక్కడి నుంచి తేగలను కాగితాలు ఫైళ్ళు ఆయనకు అందించేటప్పుడు కావాలని నా చేతి వీళ్ళు తాకుతుంటే ఇంటికి వచ్చి అక్కడ డెట్టాల్తో కడుక్కుంటున్నాను ఇంతకన్నా ఏం చేయని చెప్పండి ఒకసారి జుట్టు కత్తిరించుకున్నాక కత్తి మీద సామె అవుతుంది జీవితం ఇక మీ సంగతి ఒక్కటే సుగుణం భోజనంలోకి ఇది కావాలి అని అట్లా గొడవ చేయరు నేను ఎప్పుడూ తిండి తెచ్చి టేబుల్ మీద పెడుతున్నానో కూడా మీకు తెలియదు మీరు తిన్నవి తిననవి ఎప్పుడు బయటికి తీసుకుపోతున్నానో మీకు తెలియదు ఒకసారి మీ తల మీద నుంచి కంప్యూటర్ దాకా సాలెగూడు పట్టింది ఒక ఆర్టిస్టిక్ స్పైడర్ ఎంత ముచ్చట వేసింది అనుకున్నారు వెంటనే కెమెరా తెచ్చి మీ ఫోటో తీశాను ఆ ఫ్లాష్ కాంతికి మీరు ఉలిక్కిపడి నన్ను ఒక ఏలియన్ లాగా చూసి మళ్ళీ మీ కంప్యూటర్లోకి దూసుకుపోయారు అప్పుడే మీ గుబురు గడ్డం మీద విన్యాసాలు చేస్తున్న శాలయుడిని అతి లాఘవంగా పట్టి బయటపడేశాను తర్వాత మీ కంప్యూటర్తో పాటు మీ జుట్టులోని మట్టిని వ్యాక్యూమ్ క్లీనర్తో శుభ్రం చేయకుండా ఉండలేకపోయాను ఆ పైన గదిలో కాస్త అటు ఇటు పెర్ఫ్ పెర్ఫ్యూమ్ స్ప్రే చేసి వెళ్ళాను బహుశా మీ ముక్కు ఈ వాసనలకు అతీతమైన స్థితిలో ఉండి ఉంటుంది సరే గదులన్నీ అంటే మీ గది తప్ప క్రితం వేసవిలో వెళ్ళవేయించాను పక్క గదిలో మా చెల్లెలకి పెళ్లి చూపులు జరిగాయి ఈ మధ్య దానికి పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళిపోయింది మా ఇంటికి వచ్చే వాళ్ళకి మా వారికి ఇంకా మా వారి వారి నుంచి రాలేదని చెప్పడం కాస్త కష్టంగానే ఉంటుంది ఇకపోతే ఇప్పుడు మీకు ముఖ్యంగా చెప్పాల్సిన సంగతి ఒకటి ఉంది మా బాస్ మా ఆఫీసు స్టాఫ్లందరినీ మూడు రోజులు లాంగ్ పిక్నిక్కి తీసుకెళ్తున్నాడు నా మీద కన్నేసి తన ఖర్చుతో ఇంత పిక్నిక్ వేశాడని మా సరళ జోక్ చేస్తుంది ఇది నిజమేమోనని నా భయం మెంగలేను కక్కలేను తప్పించుకుందామని మా ఊ మా వారు ఊళ్ళో లేరు అన్నాను అప్పటికి మీ ఆయన లేనప్పుడు ఈ పిక్నిక్ నువ్వు ఈ పిక్నిక్ నువ్వు నువ్వు మిస్ కాకూడదు పిల్లలు సంతోషిస్తారు అన్నాడు వాళ్ళ కంపెనీకి ఆయన పిల్లలు కూడా వస్తారు అన్నాడు ఇక కాదంటాం ఎలా నేను లేనప్పుడు మీకు ఏ లోటు రాకూడదని మా చెల్లెలు పెళ్లికి వెళ్ళినప్పుడు పెట్టినట్టే ఓ మనిషిని పెట్టాను ఏ వేళప్పుడు మీ గదిలోకి వచ్చి భోజనం కాఫీ అవి పెట్టాలో లిస్టు రాసి పెట్టాను మీకు ఏ ఏ కూరలు పచ్చళ్ళ ఇష్టం వచ్చేసి చూపించాను మేమింట్లో లేకపోయినా మీకు మీ కంప్యూటర్కి ఏ లోటు రాదని భావిస్తున్నాను ఒక్క ప్రార్థన క్రితం సంవత్సరం మన పెళ్ళి రోజు వెళ్ళిపోయిన ఏడో రోజున మీ కంప్యూటర్ రీబూట్ అయ్యే విరామ సమయంలో కాబోలు నేను మీ కాఫీ ఇవ్వటానికి మీ గదిలోకి వచ్చినప్పుడు పొరపాటునో ఏమో నన్ను వాటేసుకుని ఒక్కసారి గట్టిగా ముద్దెట్టుకున్నారు ఆ తర్వాత మళ్ళీ ఆ వసంతం నా జీవితంలో కురవలేదు పోనీలే దొరికిందే మహాభాగ్యం అని సరిపెట్టుకున్నాను నేను పిల్లలు ఊళ్ళో లేనప్పుడు మళ్ళీ అలాంటి పొరపాటు మాత్రం చేయకండి మా చెల్లెలు పెళ్ళికి వెళ్ళప్పుడు పెట్టాను చూసారా ఆ మనిషి ఇప్పుడు దొరకలేదు ఇంకా నేను ఇప్పుడు పెట్టి వెళుతున్న వంట మనిషి వయసులో ఉంది అందమైంది మావారు కంప్యూటర్ ప్రపంచంలోంచి కళ్ళెత్తి చూడరు పన్నెత్తి పలకరించరు నీకేం భయం లేదు అని ఆ అమ్మాయికి భరోసా ఇవ్వటమే కాక ముందు రోజున నా బదులు ఆమెను మీ గదిలోకి పంపాను అప్పటికి ఆమెకి నమ్మకం కుదిరింది అయినా ముందు జాగ్రత్త కోసం ఇదంతా ఇక ఉండనా మరి విధేయురాలైన మీ భార్య సుమతి అదే మరి కథ ఒక భార్య భర్తని ఎలా టీస్ చేస్తూ రాసిందో చూడండి ఉత్తరం ఎంత గొప్పగా థ్యాంక్ యూ